ఇబ్బంది లేదుగా.
ఆల్రెడీ
అని చెప్పారు. మేడం గారు బాగానే ఉన్నారు. సార్ గారు సమాధానం చెప్తున్నారు. ఒక టెన్ మినిట్స్ అయిపోతుంది. ఓకేనండి.
బాగానే ఉన్నారని మీరు చెప్తున్నారు, మాకు తెలియదు, మాకు కూడా ఇబ్బంది ఉందని. ఆ బెల్ట్ వేసుకొచ్చారు, హాస్పిటల్ బెల్ట్ వేసుకుని వచ్చారు మేడం గారు.
మీరేం కంగారు పడొద్దు.
కాదు సార్, కంగారు కాదు, మా కంగారు మాకు ఉంటుంది, మీకు ఎందుకు ఉంటుంది?
ఏమండి, ఉమ్మడి
మేడం గారి గురించి మాకు ఉంటుంది కంగారు, మా మనిషి కాబట్టి.
ఇబ్బంది ఏమి లేదండి, జరుగుతుంది. సార్ ట్రీట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు.
ఏం చేస్తారు సార్?
ఇబ్బంది ఏమి లేదు.
అక్కడ అక్కడ చూపించండి ఉన్నాం సార్.
ఎవరు మేడం గారు?
ఇబ్బంది లేదుగా.
ఓకే.
ఆల్రెడీ
అని చెప్పారు. మేడం గారు బాగానే ఉన్నారు. సార్ గారు సమాధానం చెప్తున్నారు. ఒక టెన్ మినిట్స్ అయిపోతుంది. ఓకేనండి.
బాగానే ఉన్నారని మీరు చెప్తున్నారు, మాకు తెలియదు, మాకు కూడా ఇబ్బంది ఉందని. ఆ బెల్ట్ వేసుకొచ్చారు, హాస్పిటల్ బెల్ట్ వేసుకుని వచ్చారు మేడం గారు.
మీరేం కంగారు పడొద్దు.
కాదు సార్, కంగారు కాదు, మా కంగారు మాకు ఉంటుంది, మీకు ఎందుకు ఉంటుంది?
ఏమండి, ఉమ్మడి
మేడం గారి గురించి మాకు ఉంటుంది కంగారు, మా మనిషి కాబట్టి.
ఇబ్బంది ఏమి లేదండి, జరుగుతుంది. సార్ ట్రీట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు.
ఏం చేస్తారు సార్?
ఇబ్బంది ఏమి లేదు.
అక్కడ అక్కడ చూపించండి ఉన్నాం సార్.
ఎవరు మేడం గారు?